మ్యాగ్నస్ డయాగ్నస్టిక్ ఎండి సింగం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గురువారం ఉదయం నగర్ కాలనీలో Saint Teresa girls high school ప్రాంగణంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఉదయనగర్ కాలనీ జనరల్ సెక్రటరీ శ్రీనివాసరెడ్డి సింగం శ్రీనివాసరావుకి డాక్టర్స్కి శాలువాలతో సన్మానించి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ సింగం శ్రీనివాసరావు మాట్లాడుతూ మా మ్యాగ్నస్ డయాగ్నస్టిక్ తరపు నుంచి 1000కి పైగా వైద్య మెగా శిబిరాలను ఉచితంగా నిర్వహించామని, మరి ఈ రోజు ఉదయనగర్ కాలనీలో ఉదయనగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల తరపు నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ఆరోగ్యమే మహాభాగ్యం అని ప్రతి ఒక్కరూ ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేయించుకుంటే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుందని ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే సీనియర్ డాక్టర్ జగన్మోహన్ మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరంలో నాకు ఈ అవకాశం కల్పించిన మ్యాగ్నస్ డయాగ్నోస్టిక్ ఎండి సింగం శ్రీనివాసరావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారని, 1000కి పైగా వైద్య శిబిర కార్యక్రమాలు నిర్వహించిన ఘనత ఈయనకే దక్కుతుందని, మానవ సేవే మాధవ సేవ అని ఆ భగవంతుడు శ్రీనివాసరావుకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో physician doctor Gnaneshwari, Lions doctor Koteswararao, Tulasi Nagar president Valaboju Rammohan, GS Raju, Suresh, Santosh, Shankar Goud, Mallesh, Raju, Pavan, Magnus diagnostic సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Good morning for everybody. I am thankful and grateful to Mr. Srinivas, President Lions Club, and the President Secretary of the Udaynagar Welfare Association and also Neighborhood Welfare Association. It is an excellent concept of taking up the camps. Most of the people who come to the camp are senior people.
హైపర్ టెన్షన్ కానీ డయాబెటీస్ కానీ వాళ్ళకు జబ్బు ఉంది అని తెలుసు కానీ జబ్బు గురించి ఎక్కువ అవగాహన లేదు. మెడిసిన్స్ ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎన్ని రోజులు వాడాలి అన్నదానికి ఇటువంటి క్యాంపులు చాలా ఇంపార్టెంట్ అండి. నేను I'm a retired person, I have lot of time. I am also like to join hands with them and do such camps in every colony and take up a lot of discussion with the patient. Assurance to the patient is more important. So it is the responsibility of the associations, such associations and young teams and the clubs to bring all the patients at one place so that we can easily assess them and guide them and give them excellent health care. Thank you.
Good morning అండి అందరికీ. నా పేరు doctor Singam Srinivasarao, Magnus Diagnostics managing director and Red Cross advisor. Lions Club ఈరోజు లయన్స్ క్లబ్ తరపు నుంచి మా colleague past district governor mister Raghu గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఉదయ్ నగర్లో Everest and Telangana Lions jointly we organized health camp. So దానికి ముందుగా వచ్చి సెక్రటరీ గారిని, ఉదయనగర్ సెక్రటరీ గారు శ్రీనివాస్ రెడ్డి గారిని కలవడం జరిగింది. తర్వాత ఆయన ఆధ్వర్యంలో ఆ కమిటీ వాళ్ళని అందరినీ వాళ్ళ సహకారంతో అందరినీ చాలా చక్కగా ఇది చేశారండి క్యాంపు. ఇదంతా చూస్తున్నారు కదా, అంతా రెడ్డి అండ్ వాళ్ళ టీం అండ్ తులసీనగర్ ప్రెసిడెంట్ రామ్మోహన్ గారు కూడా కోఆపరేట్ చేశారు. సో ఇద్దరు కాలనీ జాయింట్ వెంచర్గా పని ప్రతి ఒక్క ఇంటికి ఇన్ఫర్మేషన్ మొత్తం ఎస్ఆర్ నగర్లో ప్రతి క్లబ్లో, ప్రతి కౌన్సిల్లో, ప్రతి గ్రూప్లో మెసేజెస్ పెట్టి అందరినీ ప్రోగ్ చేసి ఇక్కడికి పిలవడం జరిగింది. సో దీనికి ముఖ్యంగా ప్రాతినిధ్యం వహించిన మా డాక్టర్ జగన్మోహన్ రావు గారు, ఇది సీనియర్ ఫార్మర్ అపోలో డాక్టర్ అండి. ఎమర్జెన్సీలో పనిచేశారు, తర్వాత అడ్మిన్గా చేశారు, సూపరింటెండెంట్గా చేశారు. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ మా దగ్గరికి వచ్చి మాతో అసోసియేషన్ అయ్యి మాకు ఈ ఉదయనగర్కి ఈరోజు క్యాంపులో ఇలా హెల్ప్ చేయడం అనేది చాలా చాలా ధన్యవాదాలండి. Thanks అండి సార్ గారికి. అండ్ మా టీము మ్యాగ్నెస్ డయాగ్నోస్టిక్స్ మా మేనేజర్ గారు విల్సన్, ఉమేష్, అశ్విని వీళ్ళందరూ మా సహకారం అంటే మా టీం అందరూ వచ్చి ఉదయనగర్ కాలనీలో వీళ్ళందరికీ డయాబెటీస్ టెస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా డాక్టర్ జ్ఞానేశ్వరి మా ఫ్యామిలీ ఫిజిషియన్ గారు కూడా ఉన్నారు ఇంతకుముందు, ఆమె కూడా చూసి వెళ్ళారు. సో మందులు ఇవ్వడం జరిగింది పేషెంట్స్కి, డయాగ్నోస్టిక్ టెస్ట్ చేయడం జరిగింది. అండ్ కన్సల్టెన్సీ ఇద్దరు డాక్టర్ల ఆధ్వర్యంలో డాక్టర్ జగన్మోహన్ రావు గారు, డాక్టర్ జ్ఞానేశ్వరి ఇద్దరు చూశారు. చూసి ఈ విధంగా చాలా బ్రహ్మాండంగా సక్సెస్ చేశారండి. వీళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరొకసారి శ్రీనివాస్ రెడ్డి గారికి వాళ్ళ టీంకి ఇలా హెల్ప్ చేసినందుకు చాలా సంతోషం అండి. మా మ్యాగ్నెస్ డయాగ్నోస్టిక్స్ తరఫున ప్రతి నెల ఒకసారి వాళ్ళ కాలనీలో పెడతానని కమిట్ చేస్తున్నానండి అందరికీ. So thank you very much అండి.
సో అందరికి నమస్కారం అండి. నా పేరు రామ్మోహన్, వచ్చి తులసినగర్ ప్రెసిడెంట్ని. ఇక్కడ మా ఉదయనగర్లో ఈ డయాగ్నిక్ ఏదైతే ఉందో మెడికల్ క్యాంప్ పెట్టారో, ఉదయనగర్లో అయితే మెడికల్ క్యాంప్ పెట్టారో, దానికి ఫస్ట్ మ్యాగ్నెటిక్ డయాగ్నోస్టిక్ శ్రీనివాస గారికి మా యొక్క ధన్యవాదాలు. అలాగే మా సీనియర్ డాక్టర్ గారు కూడా మా యొక్క నమస్కారాలు. సో ఇలాంటి క్యాంపులు మీరు మరి ఎన్నో చేయాలి. అందులో మా తులసినగర్లో కూడా మీరు ఒక కనెక్ట్ చేయండి సార్.
మీ ఏరియాలో కూడా పెట్టారు.
ఈ ఆఫ్టర్ వినాయక చవితి తర్వాత మేము కన్సల్ట్ అవుతాము. మా కమిటీలో పెట్టేసి అక్కడ కూడా సక్సెస్ చేద్దామని మా యొక్క. అలాగే ప్రతి క్యాంపులో మీరు ఎక్కడ ఉన్నా, ఎక్కడ పెట్టినా కూడా అక్కడికి మేము నుండి మీకు సపోర్ట్ చేస్తామని మా కాలనీ తరఫు నుంచి మాటిస్తున్నానండి. ధన్యవాదాలు sir.
Thank you, thank you.
Thank you so much sir. Magnet diagnostic centre వారికి చాలా చక్కగా మాకు ఇచ్చినందుకు అభినందనలు చెప్తున్నాం కాలనీ తరపు నుంచి. Thank you.